అండి చూస్తున్నా కదా, ఈరోజు మనకి complete boutique style designer saris అండి. మనకి విత్ సీక్వెన్సీ విత్ క్రోషియో లైన్స్ అనమాట. అలాగే థ్రెడ్ వర్క్తో అయితే వచ్చేసింది. ఓవరాల్గా సెల్ఫ్ వర్క్ అయితే వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ మనకి రన్నింగ్ అండి. శారీ అంతా కంప్లీట్గా పళ్ళు కానీ బ్లౌజులు కానీ ఏముండదు, ఆల్ ఓవర్ మొత్తం రన్నింగ్ ఉంటుంది. శారీ లెంత్ వచ్చేటప్పటికి ఫైవ్ అండ్ హాఫ్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి త్రీ నైంటీ అండి, మూడు వందల తొంభై రూపాయలు. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ మనది ఇంకో ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా అయితే బై చేసుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి పీకాక్ బ్లూ విత్ మనకి నావీ బ్లూ కాంబినేషన్ అండి. బ్లాక్ కాదు, peacock blue with navy blue అనమాట. కలర్ అయితే ఇది కూడా చాలా మంచి colour, present most trending colour అని కూడా చెప్పాలి. కాస్ట్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. Only three ninety, shipping extra. అలాగే five and half meters length అయితే ఉంటుంది. ఫైవ్ అండ్ హాఫ్ మించి కొన్ని అయితే ఫైవ్ సిక్స్టీ కూడా ఉన్నాయి. బట్ నేను మెన్షన్ చేయడం ఫైవ్ అండ్ హాఫ్ మెన్షన్ చేస్తున్నాను. అవి ఎంత ఉన్నాయో చూసి చెప్పండి అని మాత్రం అడగొద్దు. ఫైవ్ అండ్ హాఫ్ అయితే పక్కా ఉంటుంది. అది కూడా నేను క్లారిటీగా చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇంకా మళ్ళీ ప్రతి ఒక్క చీర ఓపెన్ చేసి చెక్ చేయడం అంటూ ఏముండదు. జస్ట్ బై చేసుకున్న తర్వాత ప్యాకింగ్ చేసేటప్పుడు మాత్రమే మేము చెకింగ్ చేస్తాము. అది కూడా క్లారిటీగా చెప్తున్నా. సిల్వర్ లైన్స్ వచ్చేసి ఇలా క్రోషియో లైన్స్ డిజైన్ అనమాట. డిజైన్ అయితే ఇది కూడా చక్కగా ఉంది. మనకంతా షిబోరి ప్యాటర్న్ టైప్ వచ్చేసింది, క్రాస్ డిజైన్ అనమాట. డిజైన్ చూడండి, ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. నైట్ టైం పార్టీస్కి కానీ లేదు అంటే lehenga purpose, long frock purpose మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా క్లియర్ కనిపిస్తుంది కదా, మొత్తం మనకి వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ అనమాట. థ్రెడ్ సీక్వెన్సీ వర్క్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ కూడా చాలా బాగుందండి. నేరేడు కలర్కి మనకి పర్పుల్ షేడ్ అనమాట. లైట్గా మిస్ప్రింట్ ఎక్కడన్నా వస్తే రావచ్చు, కానీ ఓవరాల్గా సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మిస్ప్రింట్ అంటే ఏం లేదు, మనకి బోర్డర్లో కొంచెం వైట్గా డైయింగ్ అనేది సరిగా కలవదు అంతే. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పటికి three ninety only, shipping extra, C O D option అయితే లేదు. అలాగే నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇది కూడా peach pink and maroon colour combination అండి. షిబోరి డిజైన్ అయితే వచ్చింది విత్ క్రోషియో లైన్స్ అండి. కనిపిస్తుంది కదా, బాక్సెస్ టైప్ డిజైన్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి three ninety, shipping extra. Next one చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి డార్క్ గ్రీన్ అనమాట. ఇది మెటీరియల్ వచ్చేసి ఇది క్రేప్ వచ్చిందండి. కొన్ని ఏంటంటే జార్జెట్ వచ్చాయి, కొన్ని చినాన్ వచ్చాయి, కొన్ని క్రేప్ వచ్చాయి. ఏ మెటీరియల్ అయినా పర్లేదు, మనకి కాస్ట్ మాత్రం ఒకటే అండి, three ninety, shipping extra. Five and half length మాత్రమే ఉంటుంది, వితౌట్ బ్లౌజు. షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Already మనం క్రోషియో లైన్స్ ఇంతకుముందు వీడియోస్ చాలాసార్లు షేర్ చేసాము, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పుడైతే కంప్లీట్గా చెప్పాలంటే డిఫరెంట్ టైప్ కలెక్షన్ అండి.
కంప్లీట్గా డిఫరెంట్ కలెక్షన్. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది కూడా పింక్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. మనకి అంతా మెరూన్ షేడ్లో షిబోరి స్టైల్ డిజైన్ అయితే వస్తుంది అండ్ క్రాస్ డిజైన్ అండి. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. గ్రేప్ వైన్ కలర్ అనమాట. Onion pink with grape wine అండి. నేరేడు కలర్లోనే light shade and sari shade చూడండి, మనకి ఇలా వేవ్స్ టైప్లో షేడ్ అయితే వచ్చేసింది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా three ninety, shipping extra. Length వచ్చేటప్పటికి five and half without blouse. ఇది మెటీరియల్ చూడండి, చిన్నాను వచ్చింది. అదే చెప్తున్నాను కదా, డిఫరెంట్ మెటీరియల్స్ అయితే వచ్చేసాయి. ఒకదానితో ఒకటి మెటీరియల్కి కూడా అస్సలు మ్యాచింగ్ అనేది లేదు. కలర్స్ అన్నీ సేమ్ యాజ్ యూజువలే ఉన్నాయండి. ఇది మనకి పీకాక్ గ్రీన్ అండి, బట్ మీకు బ్లాక్గా కనిపిస్తుంది. కలర్ వచ్చేసి పీకాక్ గ్రీన్, ఇక్కడ కింద కనిపిస్తుంది కదా ఈ డార్క్ షేడ్ అనమాట. ఇప్పుడు కనిపించేది కరెక్ట్ కలర్. ఇది బ్లాక్ కాదు, పీకాక్ గ్రీన్ అండి. వాయిస్ని బై చేసుకోండి. వాయిస్లో కలర్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. అండ్ వీటికి ఏంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్సే తప్ప ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దామండి లేట్ చేయకుండా. ఇది కూడా అంతే సెల్ఫ్ లైన్స్ అనమాట, సీక్వెన్సీ విత్ మనకి అంతా వర్క్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా త్రీ నైంటీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. అలాగే దీంట్లో ఇంకొక శారీ ఉంది, ఆ శారీ కూడా చూసేద్దాం. Peacock blue with navy blue colour combination అండి. డార్క్ లైట్ పీకాక్ బ్లూకి కింద dark peacock blue colour combination అనమాట. ఇది కూడా వేవ్స్ టైప్ డిజైన్ అయితే వచ్చేసింది. డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది ఈరోజు కలెక్షన్. శారీస్ అయితే ఇంతవరకు ఉన్నాయండి. దీంట్లోనే ఏంటంటే మనకి కొన్ని లెంత్ తక్కువలో కూడా వచ్చాయి. నేను అది కూడా దీంట్లోనే షేర్ చేస్తున్నాను. ఒకసారి అవి ఏంటో చూసేద్దాం. చూస్తున్నా కదా, ఇవైతే లెంత్ వచ్చేటప్పటికి మనకి ఫోర్ సిక్స్టీ వచ్చాయండి. అంటే ఫోర్ మీటర్స్ సిక్స్టీ సెంటీమీటర్స్ నుండి ఫోర్ పాయింట్ ఎయిటీ వరకు ఉన్నాయి. ఒకటి ఫోర్ సిక్స్టీ ఉంది, ఒకటి ఫోర్ ఎయిటీ ఉంది. అవి ఏంటి ఎలా అనేది క్లారిటీగా అయితే ఐడియా లేదు, నేను అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది మీకు లెంత్ తక్కువ వచ్చినప్పుడు ప్రైస్ కూడా తగ్గుతుందండి. ఇవి వచ్చేసి త్రీ థర్టీ రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే ఇది మెరూన్ కలర్, మెరూన్ కలర్కి మనకి అంతా క్రోషియో లైన్స్ అయితే వచ్చేసాయి. ఇవి లెంత్ వచ్చేసి four point six to four point eight అండి. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఇవి త్రీ థర్టీ వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. ఇవేంటంటే మీకు శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే లాంగ్ ఫ్రాక్కి కానీ లెహెంగాకి కానీ క్రాప్ టాప్కి కానీ అన్నిటికీ సెట్ అవుతాయి. ఫైవ్ అండ్ హాఫ్ లెంత్ అయితే మనకి పక్కా శారీస్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ త్రీ వచ్చేసి మనకి ఏంటంటే long frock, lehenga, crop top ఇలాంటి పర్పస్కే సెట్ అవుతాయి.
క్వాలిటీ కూడా హై క్వాలిటీ జార్జెట్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వైజ్ కూడా మీకు very very reasonable, three ninety only. ఇవి వచ్చేసి ఈ త్రీ వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి మనకి త్రీ థర్టీ రూపీస్ అయితే పడుతుంది. అలాగే ఫుల్ శారీస్ ఉన్నాయి కదా, అవి త్రీ నైంటీ అయితే పడుతుంది. మీకు ఏది కావాలి అనేది క్లియర్గా మార్క్ అనేది చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. కాల్ ఏం అవసరం లేదు, వాట్సాప్ మెసేజ్ చేస్తే రిప్లై అయితే వస్తుంది. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.